రే నాన్న, పొలంలో కాస్త పని ఉంది రారా పోదాం. అబ్బాయి ఆవులకు మేత వెయ్యాలరా, చిన్నోడా చేనుకు నీళ్లు పెట్టి రాపో అని తల్లిదండ్రులు చెప్తే, పో అమ్మా నేను బడికి పోవాలి, హోంవర్క్ ఉంది, ఓపిక లేదమ్మా అని మామూలుగా పిల్లలు సవాలక్ష సాకులు చెబుతుంటారు. అంతేనా, ఫ్రెండ్స్ దగ్గర ఎక్కడ చులకనైపోతామో అని పొలం పక్కకే వెళ్లడం మానేస్తారు. మరి అదే వ్యవసాయం విద్యలో భాగమైతే, సమయం దొరికినప్పుడల్లా అందులో లీనమైపోతే, ఊహిస్తే వింతగా ఉన్నా ఓ కాలేజీలో అదే జరుగుతోంది.
వ్యవసాయమంటే చిన్నచూపు, సాగులో సరైన పురోగతి ఉండదనే అపోహ, పెట్టుబడి అధికం, లాభాలు తక్కువ అనే భావనను పటాపంచలు చేస్తూ నేటి తరం అగ్రికల్చర్లో అధిక ఆదాయం ఆర్జిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రైవేటు రంగాలతో పాటు విద్యా సంస్థలు యువతకు అగ్రికల్చర్పై ఆసక్తి పెంచేందుకు కృషి చేస్తున్నాయి. అందులో భాగంగానే వ్యవసాయంతో పాటు కోళ్ల పెంపకం చేస్తున్నారు విద్యార్థినులు. విజయవాడలోని మారిస్ స్టెల్లా కళాశాల విద్యార్థినులకు వ్యవసాయంలో మెళకువలు నేర్పించేందుకు వేదికైంది. B S C agriculture and rural development students వ్యవసాయ అనుబంధ రంగాల్లో ప్రత్యేక శిక్షణ పొందుతున్నారు. తృతీయ సంవత్సరం చివరి సెమిస్టర్లో ఏఈఎల్పీ ప్రాజెక్టులో భాగంగా పౌల్ట్రీ యూనిట్ ఏర్పాటు చేసి నాటుకోళ్లు, కడక్నాథ్ కోళ్లను పెంచుతున్నారు. అమ్మాయిలే స్వయంగా పౌల్ట్రీ ఫామ్ నిర్మించి అరవై వరకు కోళ్లను పెంచుతున్నారు. కోళ్లు ఆరోగ్యంగా ఉండేలా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతున్నారు. కళాశాల ప్రాంగణంలో చిరుధాన్యాలు, మొక్కజొన్న, సంప్రదాయ వరి రకాలతో పాటు అజోలా ద్వారా వాటికి కావలసిన దాణా అందిస్తున్నారు. సహజ సిద్ధంగానే కోళ్ల పెంపకం ఉండేలా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు చెబుతున్నారు.
ఇప్పుడు మాకు ఎయిత్ సెమిస్టర్లో భాగంగా ఏఈఎల్పి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ ఏఈఎల్పి ప్రోగ్రాంలో మేము పౌల్ట్రీ యూనిట్ అనేది మాకు అలాట్ చేయబడింది అనమాట. ఈ ఏఈఎల్పి ప్రోగ్రామ్ అంటే మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఎర్న్ వైల్ లెర్నింగ్ అనమాట. నేర్చుకుంటూ మేము సంపాదించుకోవచ్చు. అట్లా ఈ పౌల్ట్రీ యూనిట్లో మేము పౌల్ట్రీ వ్యవసాయం అనమాట. లైక్ ఇప్పుడు మా దగ్గర అయితే మొత్తం రెండు బ్రీడ్స్ ఉన్నాయి. ఒకటి కడక్నాథ్, ఒకటి దేశీ వెరైటీ, నాటుకోడి వెరైటీ. సో ఈ రెండు వెరైటీస్ని కూడా మేము తీ చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు తీసుకొని వచ్చి వాటిని ఇంత వయసు వచ్చే వరకు కూడా పెంచాము.
ఏఈఎల్పి అంటే అగ్రికల్చర్ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రామ్. దీంట్లో మేము ఎర్న్ వైల్ లెర్న్ అనే కాన్సెప్ట్ని బేస్ చేసుకొని, అంటే సంపాదిస్తూ నేర్చుకోవడం ఎలా అనేది మేము ఇక్కడ పౌల్ట్రీ యూనిట్ ద్వారా నేర్చుకుంటున్నాం. మేము రోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ దాకా ఇక్కడే ఉండి మా వర్క్ అంతా చేసుకుంటాము. ఇది మేము చిన్నప్పుడు ఒక వన్ మంత్ ఉన్నప్పుడు తెచ్చాము. ఇప్పుడు దీనికి వన్ థర్టీన్ డేస్ అవుతుంది, అంటే త్రీ అండ్ హాఫ్ మంత్స్ అలా అవుతుంది. మేము దీన్ని మీట్ పర్పస్ కోసం అయితే వాడు పెంచుతున్నాము. దీనివల్ల మేము ఎంతో చాలా అయితే నేర్చుకోగలుగుతున్నాం.
కోళ్లు బరువు పెరగడానికి స్టెరాయిడ్స్ వంటివి ఇవ్వకుండా పౌష్టికాహారానికే ప్రాధాన్యం ఇస్తున్నారు అగ్రికల్చర్ స్టూడెంట్స్. ఉదయం సాయంత్రం పౌష్టికాహారం అందించడమే కాక మధ్యాహ్నం పౌల్ట్రీ నుంచి బయటకు వదులుతున్నారు. దీనివల్ల వ్యవసాయ క్షేత్రంలోని పురుగులు వంటివి తింటూ ఆరోగ్యంగా దృఢంగా తయారవుతాయని అంటున్నారు. ఎలాంటి వ్యాధులు సోకకుండా రోగనిరోధక శక్తిని పెంచేలా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు వివరిస్తున్నారు.
సో దీంట్లో భాగంగా ఏంటంటే లాస్ట్ సెమిస్టర్లో మేము పండించిన పంటలు ఏవైతే ఉన్నాయో మొక్కజొన్న కానివ్వండి, లేకపోతే మిల్లెట్స్ కానివ్వండి, ఈ పంటలన్నింటినీ కూడా మేము డ్రై చేసి పౌల్ట్రీ ఫీడ్ పర్పస్కి వాడుతున్నాం అనమాట. అంటే బయట ఫీడ్ ఏమి కొనకుండా మేమే మొత్తం మేమే పండించినవి, మేమే ఇక్కడ ఆర్గానిక్గా పండించినవి, అంటే న్యాచురల్గా పండించినవన్నీ మేము ఇక్కడ వాడుతున్నాం అనమాట. సో ఈ ఈ పెంపకం వల్ల ఏంటి అంటే కోళ్ళు అనేవి కొంచెం హెల్తీగా ఉంటున్నాయి. దీనివల్ల మేము ఏం గెయిన్ చేసుకున్నామంటే మేము సొంతంగా బిజినెస్ అయినా పెట్టుకునే ఎక్స్పీరియన్స్ మాకు వచ్చింది. లేదు అంటే మా ఇంట్లో పేరెంట్స్తో కానీ లేకపోతే మా చుట్టాలు లేకపోతే వాళ్ళందరితో బిజినెస్ పెట్టించగలిగే అంత కెపాసిటీ అనేది మాకు వచ్చిందనమాట.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే దీంతో ఇవి నేర్చుకున్నాక మాకు అర్థమైంది ఏంటంటే ఒక్క ఉద్యోగాలు ఉద్యోగం కోసమే ఎదురు చూడకుండా మాకంటూ మేము సొంతంగా ఒక బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతాం అనమాట దీని ద్వారా. అండ్ అది కూడా ఏంటంటే ఇప్పుడు ఇది స్మాల్ స్కేల్గా ఉంది కాబట్టి బయటికి వెళ్ళాక మాకంటూ ఇంకా పెద్ద స్కేల్స్లో పెట్టుకోవడానికి ఇది ఒక చిన్న ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లాగా మాకు బాగా యూజ్ అవుతుంది.
తక్కువ ఖర్చులోనే కోళ్లు పెంచుకోవచ్చని అంటున్నారు అగ్రికల్చర్ అమ్మాయిలు. నలభై రోజుల వయసు గల కోడి పిల్లలను తీసుకొచ్చి నాలుగు నెలలుగా పెంచుతున్నట్లు వివరిస్తున్నారు. త్వరలోనే విక్రయిస్తామని చెబుతున్నారు. పాఠ్యాంశాలు పరీక్షలకే పరిమితం కాకుండా ఇటువంటి ప్రయోగాలు, ప్రాజెక్టులు చేయడం ద్వారా ఉపాధి నైపుణ్యాలు మెరుగుపడతాయని అంటున్నారు.
నార్మల్గా ఫార్మర్ ఇలాగ పంటలు వేసుకొని దానికి తగ్గట్టుగా పెంచుకుంటే డై అంటే కోడి కోడిగుడ్లు కూడా పెడుతుంది కదా సార్. సో డైలీ ఒకవేళ ఒక దా కోడిగుడ్లు అలా అమ్ముకోవడం కానీ, ఒకవేళ ఈ కోడి కొంతమంది కోడి డైరెక్ట్గా తీసుకుంటారు, అలా తీసుకోవడం వల్ల డైలీ ఇన్కమ్ టూ థౌజండ్ అట్లా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఒక ఫార్మర్ కనుక కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే ఈ పౌల్ట్రీ యూనిట్. స్టూడెంట్స్ ఎవరైనా ఎంటర్ప్రెన్యూర్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. లైక్ వర్క్ ఫ్రమ్ అంటే మనం బయట వర్క్ చేసుకుంటూనే ఒక చిన్నపాటి పౌల్ట్రీ పెట్టుకొని దాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు.
ఒక్కొక్క కోడిపిల్ల వచ్చేసి నలభై రూపాయలకి మేము తీసుకున్నాం అనమాట. దాని తర్వాత మాకు ఫీడ్కి అయ్యే కాస్ట్ కానీ ప్రతిసారి మేము అంటే ఇక్కడ పండించిన పంటే కాబట్టి పర్లేదు, కానీ దానికి విత్తనం ఖర్చు కూడా అవుతుంది కదా. అవన్నీ కలుపుకుంటే ఒక్క కోడిని ఇప్పుడు నలభై యాభై కోళ్ళు ఉన్నాయి మా దగ్గర. ఈ యాభై కోళ్ళని కడక్నాథ్ అయితే కేజీ పదిహేను వందల వే పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు ఉంది బయటన. సో మొత్తం కలిపితే నియర్లీ ఒక యాభై వేలు వరకు అయినా ప్రాఫిట్ వచ్చేలాగా చేస్తామన్నమాట. ఆ ప్రాఫిట్ని కూడా ఏం చేస్తామంటే పిల్లలకి ఫైనల్గా స్టైఫండ్ లాగా, అంటే ఇది ఎర్న్ వైల్ లెర్న్ ప్రోగ్రామ్ అండి. వాళ్ళు నేర్చుకుంటూనే వాళ్ళు వాళ్ళ ద్వారా వాళ్ళే సంపాదించుకుంటారు, వాళ్ళ జీతం వాళ్ళే సంపాదించుకోవడానికి అన్నట్టు. కాబట్టి ఇక్కడ పౌల్ట్రీ యూనిట్లో పనిచేసే ఆ పది మందికి ఆ యాభై వేలు at the end of the semester వాళ్ళు రిలీవ్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళ స్టైఫండ్ లాగా ఈ త్రీ మంత్స్ వర్క్ చేసినందుకు వాళ్ళకే ఇస్తామండి స్టూడెంట్స్.
కోళ్ల పెంపకంతో పాటు సమీకృతం వ్యవసాయం చేస్తున్నారు మారిస్టెల్లా కళాశాల విద్యార్థినులు. పాఠ్యాంశాల్లోని ప్రతి అంశాన్ని ప్రయోగాత్మకంగా నేర్చుకునేందుకు కళాశాల ఆవరణే వ్యవసాయ క్షేత్రంగా మలిచారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పలు రకాల పంటలు పండిస్తున్నారు. దేశవాళీ వరి రకాలతో పాటు ఉద్యాన, వాణిజ్య పంటలు పండిస్తున్నారు. ఇందుకోసం మల్చింగ్, డ్రిప్ ఇరిగేషన్ వంటి ఆధునిక పద్ధతులను అనుసరిస్తున్నారు.
బాస్మతి రైస్తో పాటు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ మెథడ్లో ఇక్కడ ఫిష్ కల్టివేషన్ కూడా చేసి కొరమీన్ అనేది అమ్మాము ఇక్కడ ప్యాడీతో పాటు. దీని తర్వాత మళ్ళీ ఇక్కడ అజోల్లా వేయడం వల్ల ఏంటి అంటే మాకు ఇక్కడ యూరియా లాంటి ఫర్టిలైజర్స్ వాడకుండా సేంద్రియ పద్ధతిలో దానికి నైట్రోజన్ ఫిక్సేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి అజోల్లా వేసుకున్నాము. ఇక్కడ దాంతోపాటు మేము ఇక్కడ స్వీట్ కార్న్ ఆర్చర్డ్లో వచ్చి ఆకుకూరలు లైక్ పాలకూర, తోటకూర, బచ్చల కూర ఇవన్నీ పండిస్తున్నాం అన్నమాట.
విద్యార్థులే స్వయంగా కోళ్ల పెంపకం, వ్యవసాయం చేస్తున్నట్లు కళాశాల అధ్యాపకులు అంటున్నారు. యువత తమ కాళ్లపై తాము నిలబడేందుకు విద్యార్థి దశ నుంచే పునాది పడాలని, అందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెబుతున్నారు. దీంతో ఉపాధి పొందే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
మా పిల్లలు ఇది కల్టివేషన్ చేయటం వల్ల క్రాప్ని ఎలా గ్రో చేసుకోవాలి without using any fertilizers, like azolla ఎలా వేసి మనం గ్రో చేసుకోవాలి. పోయిన సీజన్ అయితే మేము దీంట్లో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్గా మేము ఫిషెస్ కూడా ఇన్కాపరేట్ చేసాము. ఇప్పుడు ఫిషెస్ ఏం లేదు, జస్ట్ అజోల్లా వేసి క్రాప్ అనేది చేస్తున్నారు.
అంటే ఒక ఇరవై క్రెడిట్స్ దీనికి అలాట్ చేశాను సార్ నేను. ఈ ఇరవై క్రెడిట్స్లో ఏంటి, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో ఖరీఫ్ సీజన్లో ఏం చేస్తామంటే ప్యాడీతో పాటు ఫిష్ కల్టివేషన్ కూడా చేసాం సార్ మేము. ఫిష్ కల్టివేషన్ కూడా చేస్తే మేము జస్ట్ ఒక అరవై చిన్న సీడ్లింగ్స్ మేము ఫిష్ చేస్తే కొరమేనని అది మాకు చివరికి వచ్చేసరికి ఒక పదిహేను కేజీలు ఫిష్ వచ్చిందండి. దాంతోపాటు ఏం చేసామంటే ఈ గట్లమ్మట ఏ స్పేస్ కూడా మేము మిస్యూజ్ చేయకుండా దాన్ని స్క్రీపర్ వెరైటీస్ అంటే different varieties of cucurbits అంటే మనకి సొరకాయ కానీ, పొట్లకాయ కానీ, కాకరకాయ కానీ, దోసకాయలు ఇలాంటివి కూడా మేము కల్టివేట్ చేసి దీన్ని ఈ విధంగా అంటే ఒకటి ప్యాడీ కల్టివేషన్ చేసేటప్పుడు ప్యాడీతో పాటు ఫిష్ కల్టివేషన్, దాంతోపాటు ఇంకా అదర్ వెజిటబుల్ కల్టివేషన్ అదొక పార్ట్, దానికి ఒక ఐదు క్రెడిట్స్ ఇచ్చి దాంతోపాటు ఏం చేసామంటే ఈ పౌల్ట్రీ ఫామ్ని కూడా మేము ఎస్టాబ్లిష్ చేసాం.
చదువుకుంటూనే ఆదాయం గడిస్తూ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు బాటలు వేసుకుంటున్నారు మారిస్టెల్లా వ్యవసాయ విద్యార్థినులు. ఇలాంటి శిక్షణ తమకు జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుందని అంటున్నారు.